ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగో పుట్టినరోజు సందర్భంగా దేశ విదేశీ నేతలు శుభాకాంక్షలు చెబుతున్నారు. ప్రధానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఇతర రాజకీయ నాయకులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మోదీ పుట్టినరోజును సేవా పర్వుగా బీజేపీ నిర్వహిస్తోంది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభైన గుజరాత్లోని మెహసానా పట్టణంలో జన్మించిన నరేంద్ర దామోదరదాస్ మోడీ అంచెలంచెలుగా ఎదిగి గుజరాత్ ముఖ్యమంత్రి, దేశ ప్రధానిగా అత్యున్నత స్థానాలను అధిరోహించారు. సాధారణ చాయ్వాలా నుంచి దేశానికి అధినేత అయ్యారు. వరుసగా మూడుసార్లు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చి మోదీ ప్రధానిగా మూడోసారి బాధ్యతలు తీసుకున్నారు. ప్రధాని తన డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా భువనేశ్వర్లో గడకానాలో ఇరవై ఆరు లక్షల పీఎం ఆవాస్ ఇళ్లను ప్రధాని ప్రారంభించారు. భువనేశ్వర్లో పీఎం ఆవాస్ యోజన లబ్ధిదారులతో ముచ్చటించిన ఆయన జనతా మైదాన్లో సుభద్ర యోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ సుభద్ర యోజన కింద ప్రతి సంవత్సరం కోటి మందికి పైగా పేద మహిళలకు ఐదు సంవత్సరాల పాటు రెండు సమాన వాయిదాల్లో ఏడాదికి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామన్నారు. జగన్నాథుని సోదరైన సుభద్రాదేవి పేరు మీద ఆర్థిక సహాయ పథకం ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.